హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ అయింది. ఇంకా ముందు లేవగానే నేనైతే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులు క్లీనింగ్ అవి చూసుకుని ఒక పక్కనైతే ఇలా వేడి నీళ్ళు పెట్టేసుకుంటున్నానండి. వేడి నీళ్ళు కాగేలోపు వేరే పని చేసేసుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చేసిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకుందామని చెప్పేసి బయట ఏమైనా పువ్వులు పూసాయా అని చెప్పి చూడడానికి వచ్చాను. ఈ మందార పువ్వు ఎంత క్యూట్గా ఉందో చూడండి, పువ్వులో పువ్వు వస్తుంది ఆ మోడల్ అనమాట. ఇది కోసి దేవుడికి అయితే పెట్టానండి. నిన్న కూడా రెండు మందార పూలు పూసాయి, దీనికి కాదు అవి వేరే చెట్టుకి, అదే వేరే మొక్కలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, వాటికి పూసాయి అనమాట. పెద్ద సైజు వస్తాయి. సో ఇంకా దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అయితే నైట్ పెసరపప్పు నానబెట్టారంట, దాంతో పెసర పునుగులకి బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశారనమాట.
అత్తయ్య గారు
ఇంకా అవి తీసుకొచ్చి నేనైతే ఇక్కడ పునుగులు వేస్తున్నాను. ఆయిల్ హీట్ చేసుకుని చిన్న చిన్నగా ఇలా వేసేస్తున్నాను. ఇంక ఇందులో ఎండుమిర్చి వేశారు, పెసరపప్పు, జీలకర్ర, తర్వాత కొంచెం బియ్యం కూడా నానబెట్టి వేశారంట. ఇవన్నీ టేస్ట్ అయితే బాగుంది, బట్ కొంచెం లైట్గా గట్టి వచ్చింది, బియ్యం వేయకుండా ఉండాల్సిందే అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను, దానికైతే నాకు మీ సజెషన్ ఏంటనేది ఇవ్వండి, ఓకేనా? రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే మ్యారేజ్ చేసుకుందండి. రీసెంట్గా అంటే ఒక one and half year two years లోపు అయిందనమాట. సో తనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ తను వచ్చేసి ఖాళీగానే ఉండేది మొన్నటిదాకా. ప్రజెంట్ అయితే ఒక జాబ్లో జాయిన్ అయిందనమాట. అది నార్మల్గా సేల్స్ గర్ల్ ఉంటుంది కదండి, మార్కెట్లో సేల్స్ జాబ్లో అయితే జాయిన్ అయిందనమాట. సో తను అంటే వాళ్ళ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని బట్టి తనైతే జాబ్లో అయితే జాయిన్ అవ్వాల్సి వచ్చింది. తర్వాత వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఏంటి సేల్స్ గర్ల్గా చేస్తున్నావేంటి అని చెప్పేసి తనైతే హేళనగా మాట్లాడుతున్నారంట. అయితే తనకేమో ఇప్పుడు రెండు దారులు ఉన్నాయి. ఒకటి జాబ్ మానేసి ఇంట్లో కూర్చోవాలి, లేదు వీళ్ళందరి మాటలు పట్టించుకోకుండా తనకు వచ్చిన జాబ్ అయితే తను చేసుకోవాలి. అయితే తనకి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ ఏం కాదు వాళ్ళు. సో వాళ్ళ హస్బెండ్ తను ఇద్దరు వర్క్ చేసుకోవాలి. ఇంకా వాళ్ళకి పిల్లలు లేరు. బట్ పిల్లలు వచ్చిన తర్వాత మరి అమౌంట్ అనేది చాలా అవసరం పడుతుంది. ఇంకొకటి ఏంటంటే తను ఏమి చదువుకోలేదు పెద్దగా, తను టెన్త్ క్లాస్ వరకు చదివింది అంతే, ఏం చదువుకోలేదు. సో ఇంకా ఏం చేస్తుంది, ఇంకా అంతకుమించి ఇంకేం చెయ్యలేదు కదా ఆ ఉద్దేశంతో తనైతే ఆ జాబ్ కంటిన్యూ చేస్తూ వస్తుందన్నమాట. బట్ ఇంకా తను రీసెంట్గా అయితే ఏమైనా జాబ్స్ ఏమైనా ఉన్నాయా అని నాకు మెసేజ్ పెట్టింది. తెలిసిన వాళ్ళని అడుగుతున్నాను మామూలుగా ఏమైనా ఉన్నాయా ఏంటి ఆఫర్స్ అన్నట్టుగా పెట్టిందనమాట. నేను ఒకటే చెప్పాను తన్ని, ఇప్పుడు ఉన్నది ఎందుకు మానేద్దాం అనుకుంటున్నావు, నీకు కంఫర్టబుల్గా లేదా అని చెప్పేసి అడిగాను. తనేం చెప్పిందంటే లేదు నాకు చాలా కంఫర్టబుల్గా, అంటే ఎవ ఎవరికి జాబ్లో ఉండాల్సిన ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, బట్ నేను అవి హ్యాండిల్ చేసుకోగలను, నాకు నేను పిల్లలు ఎవరు లేరు కాబట్టి, నేను మదర్నేం కాదు కాబట్టి నేను చేయగలను అని చెప్పేసి అందనమాట. సో ఇక్కడ నేనేంటంటే చెప్తానండి, అది కూడా చెప్తాను.
నేనేంటంటే వంట చేస్తున్నానండి. అంటే పిల్లలకి మళ్ళీ క్యారేజ్కి లేట్ అయిపోద్ది కదా, ఇంకా వంట చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నాను. ఒక పక్కన బెండకాయ ఫ్రై చేశాను, పిల్లలకి కారం లేకుండా కొంచెం పక్కకు తీసాను. అలాగే మజ్జిగ పులుసు చేస్తున్నాను, అలాగే కుక్కర్ కూడా పెట్టేశాను. సరే పదండి మళ్ళీ తన గురించి చెప్తాను. అలా అన్నాక నేను అన్నాను, మరి నీకు ఏ ప్రాబ్లం లేదన్నప్పుడు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు మానేయడం, వేరే చూసుకోవడం, లేదంటే చేయకుండా ఉండాలనుకోవడం అని చెప్పంటే తను అందండి, ఈ రిలేటివ్స్ తోటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ఎక్కడికైనా ఫంక్షన్కి కలిసినా లేదంటే ఏమైనా ఫోన్లో నా గురించి వేరే వాళ్ళతో మాట్లాడుకోవడం, డిస్కస్ చేయడం ఎక్కువైపోతుంది. ఇలా సేల్స్లో చేస్తుందంటే ఆ మాత్రం వాళ్ళ హస్బెండ్ చూసుకోలేడా, ఆ సంపాదన సరిపోవట్లేదా, ఇవన్నీ అయితే మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు పడే కన్నా కూడా జాబ్ మానేయడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు అని అందనమాట. అయితే నాకు చాలా నవ్వొచ్చింది. నేను ఒకటే అన్నాను, నువ్వు నీ కోసం చేస్తున్నావా వాళ్ళ కోసం చేస్తున్నావా అని చెప్పేసి. నాకు తను అలా మాట్లాడుతుంటే ఒకటి గుర్తొచ్చిందనమాట, అది కూడా చెప్తాను. నీ కోసం చేస్తున్నావా నువ్వు వాళ్ళ కోసం చేస్తున్నావా అని అడిగానండి. నేను నా కోసమే చేస్తున్నానని చెప్పింది. ఇప్పుడు నీకు వేరే ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా అంటే లేవు, ఉన్నా ఫైవ్ సిక్స్ థౌజండ్కి మించి నాకు శాలరీ ఎక్కడ రావట్లేదు, నాకు ఇదైతే కొంచెం శాలరీ బాగానే వస్తుంది, నాకు అలవాటు అయ్యింది వర్క్ అని చెప్పింది అనమాట. నీ రిలేటివ్స్ ఏమైనా నువ్వు కష్టంలో ఉంటే నీకు ఒక రూపాయి ఇస్తారని అడిగాను. లేదు నాకేం వాళ్ళు ఏం హెల్ప్ చేయరని చెప్పేసి అందండి. సో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. నేనైతే తనకు ఒకటే చెప్పానండి ఫైనల్గా, అది నీ వర్క్ నీ లైఫ్. ఎవరు ఇప్పుడు మనకి ఏమైనా ఒక రూపాయి అవసరమైతే ఎవ్వరు సహాయంగా నుంచుని మేము మీకు మంత్లీ సరుకులు వేయిస్తామని, ఇవి చూస్తామని, అవి చూస్తామని ఎవరైనా ఇస్తారా? ఎవరు మనకి ఇవ్వరు, మనం ఎవరికి ఇవ్వము. అలాగే మన లైఫ్లో మనం తీసుకునే డెసిషన్స్ కూడా మన ఇష్టం అండి. ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో చేసేస్తారు, ఏం చేయగలరు, ఏమీ చేయలేరు. సో మనం ఎందులో అడ్జస్ట్ అవ్వగలుగుతామో మనం చూసుకుని అదే చేయాలండి. ఇందాక చెప్పాను కదా నాకు ఒకటి గుర్తొచ్చింది తను అలా అంటుంటే అని చెప్పేసి. ఇక్కడ మేమైతే గోదావరి దగ్గరికి వచ్చాము. సో అక్కడ వీడియో క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. నాకేం గుర్తొచ్చిందంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలామంది, అంటే అందరినీ అనట్లేదు, కొంతమంది అయితే యూట్యూబ్ videos పెట్టుకుంటుంది, పబ్లిక్లో videos పెడుతుంది, ఏదో చదువుకుంది కదా, డిగ్రీ చదివింది కదా, మాత్రం ఏదో ఉద్యోగం చేసుకోవచ్చు కదా, యూట్యూబ్లో videos పెట్టడం అంత అవసరమా అని చెప్పేసి మాట్లాడేవారు అనమాట. ఇంకా చాలా మాటలు అనేవారు. ఇది ప్రతి యూట్యూబరు ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక టైంలో రిలేటివ్స్ ద్వారా ఫేస్ చేసే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్లో ninety ninety nine percent YouTubers అయితే ఇది ఫేస్ చేయకుండా అసలు ఉండరు. అలానే మిగతా ఉద్యోగాలు మిగతా వాళ్ళు కూడా ఫేస్ చేస్తూ ఉండొచ్చు. సో బట్ నేనైతే కంటిన్యూస్గా ఎవరిని పట్టించుకోలేదు. మనం లైఫ్లో పట్టించుకోవాల్సింది ముగ్గురే ముగ్గురు వ్యక్తులండి. ఫస్ట్ మనకు పెళ్ళి అవ్వకపోతే పేరెంట్స్ని పట్టించుకోవాలి, పెళ్ళి అయిన తర్వాత హస్బెండ్ని పట్టించుకోవాలి, ఇంకా తర్వాత హస్బెండ్ తర్వాత ఒకసారి పేరెంట్స్కి ఒక మాట చెప్తాం అంతే. వీళ్ళ ముగ్గురిని కా కాకుండా నాలుగో వ్యక్తిని మనం పట్టించుకుని వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు వాళ్ళు చెప్పిందే మనం చెయ్యాలి అనుకున్నామంటే మన జీవితం చంకనాకినట్టే. అంటే మనకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు ఒక రూపాయి ఇవ్వరు. ఇప్పుడు నాకు తెలియదా చిన్నపిల్లలతోటి బయటకు వెళ్ళి జాబ్ చేయాలో చేయకూడదో నాకు తెలియదా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ బయటకు జాబ్కి వెళ్తే ఆ మాత్రం హస్బెండ్ పెట్టలేడా, చిన్నపిల్లల్ని వదిలేసి జాబ్కి వెళ్తుంది అంటారు. ఏదో ఒకటి అంటూనే ఉంటారండి, అనేవాళ్ళు అంటూనే ఉంటారు. బట్ మనం మనకి ఏది నచ్చితే అది చెయ్యాలి. సో అందులో మన హ్యాపీనెస్ మనం చూసుకోవాలి, కానీ ఎవరో ఏదో అన్నారని అయితే మనం కృంగిపోకూడదు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని అయితే షేర్ చేశాను. నా తను చెప్తుంటే నాకు కూడా షింక్ అయిందండి ఈ టాపిక్ అంతా. నాకు గుర్తొచ్చి తనకి ఈ టాపిక్ చెప్పగానే ఇంకా తను కూడా నాకు నచ్చింది నేను చేస్తానని చెప్పింది అనమాట. ఇంక ఇక్కడైతే మేము లలిత పారాయణం విష్ణు సహస్రనామం చేస్తారని చెప్పేసి గోదావరి గట్టు దగ్గరికి వచ్చి అసలు ఎంత బాగుందో క్లైమేట్ అయితే. కొన్ని videos తీసామండి. కొంచెం చీకటి పడిపోయింది ఇక్కడ అప్పటికే. సో మేము ఈవినింగ్ వచ్చాం కదా, ఇంకా కూర్చుండి కూర్చుండిపోయాము. అక్కడ వాళ్ళు చేస్తుంటే మేము కూడా లలిత సహస్రనామం అయితే చదువుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మేము శ్రీయాంశి పాపకి ఇయర్ రింగ్స్ బాగా టైట్ అయిపోయినట్టుగా అయిపోతున్నాయండి, అందుకనేసి గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. అంటే ఇంకా చెవులోకి దూరిపోతుంది అనమాట చెవి రింగ్ అనేది. చాలా భయం వేసింది, బాబు ఎలారా బాబు అంటే చెవులు చాలా పల్చగా ఉన్నాయండి. చెవులు చాలా పల్చగా ఉండటం వల్ల లోపల కన్నంలోకి దూరిపోయి కన్నం పెద్దదైపోతుంది. ఇంకా ఇక్కడే పెట్టించాము. సర్లే అని చెప్పేసి మలబార్ దగ్గరికి వచ్చాము. అసలు నేనైతే కట్ చేసేస్తారు మళ్ళీ వేరే పెట్టాలేమో అని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. ఏమో ఏం చెప్తారో తెలియదు కదా. ఇంక ఇక్కడైతే కొంచెం కే చిన్నపిల్ల కదా కేరింగ్గా చేస్తారులే, ఇక్కడ తీసుకున్నాం మా శ్రీయాంశి పాప ఇయర్ రింగ్స్. టూ ఇయర్స్ అయిందంతే. ఫస్ట్ పుట్టినప్పుడు ఒకటి కుట్టించాం, మళ్ళీ టూ ఇయర్స్కి. సో ఇక్కడ ఆయన ఏమన్నారంటే మీరు కుట్టేలాగా కొంచెం లూజ్ చేయించుకోవచ్చండి, ఇక్కడ ముడేస్తాం కదా ఆ ముడిని కొంచెం లూజ్ చేయించుకోవచ్చు, కొత్తగానే ఉన్నాయి కదా, ఇది కట్ చేయాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఏమీ లేదండి మళ్ళీ అనేసి అన్నారనమాట. పోన్లే అనుకున్నాము, ఎందుకంటే శ్రీయాంశి పాపకు తీసుకునే ఆ స్టడ్స్కి రెండేళ్ళకి మూడేళ్ళకి ఇప్పుడు గోల్డ్ ఛార్జెస్ అయితే గోల్డ్ సారీ ప్రైజెస్ అయితే మామూలుగా లేవండి. చిన్న పిసరు తీసుకోవాలన్నా ఇప్పుడు శ్రీ ఈ గోల్డ్ ఇచ్చేసి తీసుకోవాలన్నా అమౌంట్ అయితే పడుతుందన్నమాట. సో ఎందుకులే ఇవి స్టడ్సే పెట్టుకుంటుంది కదా ఇప్పుడు ఎలాగో చిన్నపిల్ల కాబట్టి, అమ్మయ్య లూజ్ చేస్తామన్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే మేము లూజ్ చేయించేసామన్నమాట. గోల్డ్ రేట్లు అయితే అస్సలు మామూలుగా లేవండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు వన్ గ్రామ్ వచ్చేసి సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ లోపు చెప్పారనమాట. సరిగ్గా గుర్తులేదు నాకు, చెప్పారనమాట. సో చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రైజెస్ అయితే మాత్రం. ఇంకా శ్రీయాంశి పాపకు మేము చేసిందేం లేదు పెద్దగా, ఈ నెల ఇది లూజ్ చేశారంతే, చేంజ్ చేసుకుని మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్గా నేనేమో కట్ చేస్తారేమో ఇవి ఇచ్చేసి మళ్ళీ వేరే స్టడ్స్ తీసుకోవాలా ఏంటో అనుకున్నాను. బట్ మొత్తానికి ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. Bye bye.